మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీడలా కృప చూపుచున్నాను అనే వాగ్దానం ఇచ్చాడు పరిశుద్ధాత్మలో అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించాను. వెంటనే స్టేటస్ పెట్టుకున్నాను చూడండి ఇక్కడ. ఇంకా మరి దేనికి మరి మనం ఉదయకాలం, సాయంత్రకాలం, మధ్యకాలం ప్రార్థన చేస్తున్నాం, ఇంకా స్తుతియాగం చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. మరి బైబిల్ అయితే నేను బైబిల్ పూర్తిగా రాస్తానండి దేవుని కృప వలన ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి మనం దేవుడు శాశ్వత ప్రేమతో మనం ప్రేమిస్తాను అంటున్నారు అన్నమాట. అందుకే ఆయన మన ఎడల విడువక కృప చూపుచున్నాను అంటున్నారు అన్నమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే మరి యిర్మీయా గ్రంథము మరి 33వ అధ్యాయంలో 3వ వచనం చూస్తే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, నిగూఢమైన సంగతులను నీకు తెలియజేసేదనని దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. దీనికి ఇక్కడ దేవుడు మరి ఎంతో మన శాశ్వత ప్రేమ మనం ప్రేమిస్తున్నానని చెబుతున్నారనమాట. మొరపెడితే నీకు ఉత్తరం ఇస్తానని తప్పకుండా అని మాట్లాడుతున్నారన్నమాట. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో కూడా దేవుడు మరి 3వ వచనంలో 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అంటున్నారన్నమాట. ఇది కూడా మరి దేవుడు తన శాశ్వత ప్రేమను మనకి కనపరుస్తున్నారన్నమాట. మన మీద ఎంత ప్రేమ ఉందో ఆయన కనపరుస్తున్నారన్నమాట. ఆయన శాశ్వత ప్రేమతో మనకి చూపిస్తున్నారంటే పోలిక. మరి ఇంకా రోమాపత్రిక 8వ అధ్యాయంలో కూడా 38, 39లో మరి మరణమైనను జీవమైనను దేవదూతలైనను మరి ప్రధానులైనను మరి ఉన్నవైనను రాబోనివైనను అధికారులైన ఎత్తైనను లోతైనను మరి సృష్టింపబడినది మరి ఏదైనాను మన ప్రభువు అయిన క్రీస్తు యేసునందులో దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపలేదని మరి రూఢిగా నమ్ముచున్నాను అని అంటున్నారన్నమాట. ఈ విధంగా ఈ వాక్యం కూడా మరి దేవుని శాశ్వత ప్రేమతో మనకి మరి పోలి ఉన్నదన్నమాట. ఈ విధంగా మన దేవుడు మరి మనల్ని శాశ్వత ప్రేమతో మనం ప్రేమిస్తున్నానని దేవుడు ఒక నీళ్ళని చూచున్నాను అంటున్నారన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే మరి యెహోవాకు ఆ కాలంలో నేను ఇశ్రాయేలు వంశస్థులందరికీ దేవుడై ఉంటానంటున్నారు, వారు నా ప్రజలే ఉంటారు అంటున్నారు. యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, ఖడ్గమును తప్పించుకున్న వారే జనులు అరణ్యములో మరి ఖడ్గమును తప్పించుకున్న వారే జనులు అరణ్యములో దగినందురి కనుక ఇశ్రాయేలు విశ్రాంతి నందునట్లు నేను వెళ్ళుదనుకొనుచున్నాడు. చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నిన్ను శాశ్వత ప్రేమతో నేను ప్రేమించున్నాను కనుక విడువక నీళ్లకు చూసిన అంటున్నారు. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనికను నిన్ను కట్టింతును అంటున్నారు. నీవు మరలా తంబురలు వాయింతు అంటున్నారు. సంబరపడి వారి నాట్యములకు కలిసిదం అంటున్నారు. నీవు షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరలా నాటుతాం అంటున్నారు. నాటువారు వారి ఫలములను అనుభవించుదురు అంటున్నారు. ఎఫ్రాయిము పర్వతముల మీద కావలి వారు కేక వేసే సీయోనుకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోవుదుము రండి అని చెప్పు దినము నిర్ణయమైన అంటున్నారు. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. యాకోబుని బట్టి సంతోషంగా పాడండి అంటున్నారు. రాజ్యములకు శిరస్సు దినమును బట్టి మరి ఉత్సాహధ్వని చేయడు అంటున్నారు, ప్రకటించడు అంటున్నారు, స్తుతి చేయడే అంటున్నారు. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షింపమి అని బతిమాలుడు అంటున్నారు. ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించున్నాను అంటున్నారు. గుడ్డివారినేమి, కుంటివారినేమి, గర్భిణీలనేమి, ప్రసవించు స్త్రీలనేమి, బూదిగంతల నుండి అందరినీ నేను సమకూర్చున్నాను అంటున్నారు. మహాసంఘమై వారు ఇక్కడికి తిరిగి వస్తారంటున్నారు. ఇంకా వారు ఏడ్చుచూ వస్తారు. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను అంటున్నారు. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల మరి పెద్ద వారిని నడిపిస్తాను అంటున్నారు. ఇశ్రాయేలును నేను తండ్రిని కానా అన్నారు. ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా అంటున్నాడు. జనులారా, యెహోవా మాట వినుడి అంటున్నారు. దూరమైన ద్వీపంలో వారికి దాన్ని ప్రకటించుడు అంటున్నారు. ఇశ్రాయేలుని చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడినట్లు కాపాడని తెలియజేయడు అంటున్నారు అన్నమాట. ఎందుకంటే భయం ఇంత మంచి వాగ్దానం ఇచ్చారు దేవుడు. మన గొర్రెలు ఎలా కాపాడతారు అలా కాపాడుతాను అంటున్నారు. శాశ్వత కృపతో నేను ప్రేమిస్తాను అంటున్నారు. విడవక నీ ఎడల కృప చూపుతాను అంటున్నారు. కృప చూపిస్తున్నాను అంటున్నారు. ఇంకెందుకంటే ఎంత మంచి వాగ్దానం ఇచ్చింది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మనం ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి మధుర ఘనమైన గల స్తుతిస్తాం తండ్రి. మీద ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చిన కోరికలు తెచ్చిన తండ్రి బిడ్డలు మంచి ఆరోగ్యం దయచేయండి. ఉద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్య స్వస్థ వేదనలు దుఃఖం వచ్చిన కుగిన వారు లేదండి రక్షణ వారికి రక్షణ తెచ్చండి. శాశ్వత ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తానంటున్నారు ప్రభు. కనుక విడవలక మా ఎడల కృప చూపుతున్నాను అంటున్నారు ప్రభు. మా ఎడల మీ కృపా కనికరములు దయచేయన తండ్రి. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. వనసులు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మిత్రురాన్ని మీరు క్షణం కూర్చోకుని ఎతపకుండా బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాం తండ్రి. ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.